లయన్స్ ఇంటర్నేషనల్ జిల్లా 320Dలో భాగంగా Lions Club regional chairman Sanjay Gupta, zonal chairman Mallesham Goud, Lions Club Medak జిల్లా అధ్యక్షుడు దేమ యాదగిరి, మెదక్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్ఏటి రాజశేఖర్ రెడ్డి, లయన్స్ కోశాధికారి తిరుపతి గౌడ్, క్లబ్ మెంబర్ వంగరి కైలాస్ల ఆధ్వర్యంలో మెదక్ జిల్లా రామాయంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు లయన్స్ క్లబ్ డాక్టర్ టివిపి చారి సహకారంతో డిగ్రీ కళాశాలకు తరగతి గదుల్లో విద్యార్థులు కూర్చుండే బెంచీలను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ జిల్లా ఉప గవర్నర్ విజయలక్ష్మి హాజరయ్యారు. TSG news, Ramayampet.
ముఖ్యంగా నా అడల్ట్ ఏజ్లో నేను లయనిజం జాయిన్ కాక ముందరి నుంచి కూడా వారు నాకు తెలుసు. మా నాన్నగారి ఫ్రెండ్. ఇట్లాగా గొప్ప గొప్ప వ్యక్తులు ఇవాళ చూడండి. స్కూల్ ప్రిన్సిపల్ గారు చక్కగా మెల్లిగా మెత్తగా మాట్లాడుతూ పనిని సవ్యంగా ఏ విధంగా జరిపించుకోవాలని చెప్పకనే చెప్పారు. గట్టిగా అరిచి గోల చేసి చేయడం కాదు, దాన్ని ఏ విధంగా సాధించుకోవాలి, అందరికీ అందే విధంగా ఎలా ఉండాలి, సఖ్యతతోటి, స్నేహంతో, ఒక తపనతోటి మనం కార్యక్రమం ఏ విధంగా సఫలీకృతం చేసుకోవాలి అన్నది వీరి దగ్గర నుంచి అందరం నేర్చుకోవచ్చు. అవునా? ఆ? మన ఆర్సి సంజయ్ గుప్తా యంగ్ పర్సన్ ఎంత ఉత్సాహంగా చేస్తారని అంటే, సంజయ్, I really appreciate you. ఆయన కాంట్రిబ్యూషన్స్, డొనేషన్స్ ఎక్సలెంట్. ఇక్కడే కాదు, వారి ఊర్లోనే.
యాదగిరి, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, రామాయంపేట్, మరి మొన్నటి వరకు కూడా తాజా మాజీ కౌన్సిలర్ను, మున్నూరు కాపు సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఫేమస్ డాక్టర్.
మా ముఖ్య అతిథి లయన్ విజయలక్ష్మి గారు, రీజియన్ చైర్మన్, జోన్ చైర్మన్, ముందున్నటువంటి లయన్ మెంబర్స్, పుర ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రెస్ మెంబర్స్ అందరికీ శుభాభివందన. ప్రతి మనిషి బాధ్యత ఏమిటి? మనము నివసించే ఈ ప్రకృతికి, ఆ ప్రకృతి మనకిచ్చినటువంటి వనరులు మనం వినియోగించుకున్నందుకు మనము ప్రకృతికి ఏమైనా చేయాలి.
మరి ఇది ప్రకృతి సేవనా అంటే అవును. కాలేజీ కూడా శాంక్షన్ అయింది. అప్పటి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా పట్టుబట్టి ఇక్కడ రామాయంపేట పెద్ద పట్టణం ఖచ్చితంగా కావాలి అని శాంక్షన్ చేయించినారట. కానీ డివిజన్కు స్టాఫ్ను అలాట్ చేయలేదు. అందుకని బిల్డింగ్స్ ఖాళీగా ఉన్నాయని కాలేజీకి ఈ బిల్డింగ్స్ ఇచ్చినారు సార్ అని ఇవన్నీ తిరిగి చూస్తే ఎక్కడెక్కడ ఫర్నిచర్ లేదు. ఎక్కడో నాలుగు అక్కడో నాలుగు బెంచీలు కనపడ్డాయి. కానీ సార్, ఇది కూడా పక్క స్కూల్ నుంచి, జూనియర్ కాలేజ్ నుంచి వాళ్ళు బదలు తెచ్చుకున్నారు, వాళ్ళు కావాలి కావాలంటున్నారని. అప్పుడు ఏప్రిల్.
అదే వాళ్ళకి ఇట్లా పట్టుకుంటే అయిపోయి ఇట్లా పట్టుకుందాం.
ఇక్కడైతే
ఆడికే పంపిస్తాం.
అటే ఉండాలి.
అట్లా బెస్ట్. అదే మంచిగా వస్తుంది.
వస్తుంది.
ఇది మనం గత 15 దగ్గర ఉన్నాయని ఇచ్చేయటం లేదు. వాళ్ళకి అవగాహన ఏదన్నా సబ్జెక్ట్.